నా పేరు ఈఎన్ఆర్ అండి పెట్టింది బీర.
చెప్పండి.
ఈఎన్ఆర్ బాగా తోట మాత్రం కొంచెం వానలు ఎక్కువ. గింజ అన్నదాతలండి.
మీడియా
అన్నదాత ఈఎన్ఆర్ తెచ్చి కాపుకి వచ్చిందండి ఇప్పుడే. ఎకరానికి మామూలుగా 15 ప్యాకెట్లు పడుతున్నాయండి గింజలు. అడుగున్నర వరకు గింజ పెట్టాలండి. అడుగున్నర వరకు మొత్తం ఏదన్నా కానీ ఒక 70 సెంట్లకి మామూలుగా 25 వేలు దాకా అవుతుందండి పెట్టుబడి. మరి ఖర్చు మామూలుగా
గింజలు ఎలా పెడుతున్నారు? మొక్క మొక్కకి తేడా ఎంత తేడా?
మొక్క మొక్కకి అర్ధగజం అండి, అర్ధగజానికి ఒక మొక్క 15 ప్యాకెట్లు పడుతున్నాయండి. ప్యాకెట్ వచ్చి 600 రూపాయలండి ఈఎన్ఆర్. అదే అండి పరిస్థితి.
ఈఎన్ఆర్ రకం 15 ప్యాకెట్లు పడుతుంది.
ఈఎన్ఆర్ 15 ప్యాకెట్లు పడుతుందండి.
ప్యాకెట్ ఎంత అండి?
ప్యాకెట్ 600 అండి.
ప్యాకెట్ 600 అంటే 16 60 6,000. ఈ యొక్క 5 6 33, 9,000 అవుతుంది గింజలకి.
గింజలో 9,000 అండి. 25,000 ఏమో పెట్టుబడి అయిద్దండి. మరి
మొక్క పెట్టిన ఎన్ని రోజులకి?
పైపు
మొక్క పెట్టిన తర్వాత ఎన్ని రోజులు కాపు వస్తుంది?
ఈ మొక్క పెట్టిన 45 రోజులకి వచ్చేసిద్దండి కాపుకి. 45 రోజులు కాపుకి వచ్చిద్ది. అది అండి ప్రదేశం.
మందులు ఏమేమి కొడతారు?
మందుల M45 ఇదే అండి సాపు అండి. సాపు దోమ మందు హెక్టారు ఇవి వాడతామండి. పురుగు మందు వచ్చినా కొక్లేను ఇవి వాడతామండి. అది దిగుబడి అంటే తోట అన్ని సహారం బాగుంటే ఎకరానికి 15 టన్నులు 12 టన్నులు కాక అయిద్దండి.
ఎలా ఉంటుంది దిగుబడి? టన్ను ఎంత పడుతుందండి రేటు సుమారు?
టన్ను అంటే సుమారు అండి ఒక ఇవాళ ఉన్న రేటు రేపు ఉంటలా, రేపు ఉన్న రేటు ఎల్లుండి ఉంటలా.
ఈ మధ్య కోసారు అసలు పెట్టిన తర్వాత?
ఈ ఫస్ట్ సారి కోసామండి, 25 రూపాయలు దాకా పడ్డాయి
కేజీ 10 రూపాయలు అంటే టన్ను
కేజీ 25 రూపాయలు. ఈ టన్నుకి ఆ లెక్క ఎంత పడిద్ది చూడండి.
25,000. 25,000.
అదే అండి సుమారు ఇది మామూలు చిలక 10 టన్నులు వేయాలకే గజగజలాడిద్దండి.
10 టన్నులు అంటే 2.5 లక్షలు. రేటు కలిసి ఉంటే ఎకరానికి ఎంత ఖర్చు అవుతుంది?
వస్తే రేటు కలిస్తే లే ఎకరానికి మొత్తం ఏమైనా కానీ పెట్టుబడులు కానీ ఏమైనా కానీ మొత్తం 50,000 దాకా అయిద్దండి.
50,000 అవుతుంది. 50,000 పెట్టుబడి పెడితే రేటు కలిస్తే 2.5 లక్షలు ఆదాయం.
వస్తుంది. లేకపోతే ఏమండి,
50,000 బాగుంటే 2 లక్షల ఆదాయం ఉంటుంది.
లేకపోతే అసలు ఏముంటుంది.
కొత్తగా వేసిన రైతుకి ఏం చెప్తారు సలహా, ఎలా వేసుకోవాలంటే?
ఎలా వేసుకోవాలంటే ఇది పొజిషన్ ఎట్టని చెప్తామండి. ఇది అడుగున్నర వరకు పెట్టాలండి గింజలు.
ఎట్లా?
మరి ఎకరానికి ఇన్ని ప్యాకెట్లు పడుతున్నాయండి, 15 ప్యాకెట్ల దాకా. పందిరి మేము 2 గజాలన్నరకి వేస్తామండి. ఈ దడి పందిరి అండి. ఇది పందిరికి 25,000 అయినాయండి.
పందిరికి ఎంత అయింది మీకు ఖర్చు? పందిరికి 25,000 అయింది.
25,000 అయినాయి. అది
ఇంకా దుక్కు ఏమేమి దున్నారు?
ఇంకేముందండి, దుక్కి డిస్క్ వేసామండి.
ఎట్లా దున్నారు? ఫస్ట్ మీరు ఎలా రెడీ చేశారు?
డిస్క్ వేసాం. మళ్ళీ డిస్క్ వేసిన తర్వాత 2 సార్లు డిస్క్ వేసిన తర్వాత కల్టివేటర్ చేసామండి. గింజలు పెట్టే ముంగల లోటా వేటర్ వేసామండి. లోటా వేటర్ వేసి తూపులు లాగేసి పెట్టేసామండి. ఈ సాళ్ళు బోదులు కట్టంటివి ఉండవండి.
ఏం లేదు.
అడ్డంగా లోటా వేటర్ వేయటం, దున్నేసి పెట్టేసుకుంటాం.
వాటర్ ఎలా పెడుతున్నారు?
వాటర్ డిప్పుల ద్వారానే వెళ్ళిపోతాయండి.
డ్రిప్పుల ద్వారా.
ఏ సాలు ఆ సాలు డిప్పులకే వదిలేయటండి.
మోటార్కి ఎన్ని సుమారు మొక్కకి ఎన్ని లీటర్లు నీళ్ళు కావాల్సి వస్తుంది?
నీళ్ళు అంటే మనం కింద తేమను బట్టి వదులుకుంటామండి. 2 గంటలు వదులుకోవచ్చు, 3 గంటలు వదిలి మన ఓపికని బట్టి దాని తేమను బట్టి మనం వదులుతామండి.
ఈ విత్తనం ఏ రకం అండి ఇది?
ఇది అన్నారండి.
ఈఎన్ఆర్.